Hi all, welcome back to my channel. ఇలాగ మసాలా ఇడ్లీ చేసుకొని తినండి, ఇంకా నార్మల్ ఇడ్లీ జోలికి అస్సలు వెళ్ళరు. ఎప్పుడైనా ఇలాంటి ఇడ్లీలే కావాలని ఇంటిల్లి పాది అడుగుతారు. ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది. నాకు నమ్మకం పెట్టి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ఇక్కడ కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నా. ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు. ప్యాన్ తీసుకున్న ఆయిల్ వేసుకొని కొద్దిగా దాంట్లో ఆవాలు, ఉద్దిపప్పు వేసేసుకుంటున్నా. ఉద్దిపప్పు ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి తీసి పెట్టేలాగా ఉండకూడదు, అలాగే తినేయాలి, అంత సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్న. ఆనియన్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. చాలా చిన్నగా కట్ చేసుకున్నామంటే మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి అండ్ తినేదానికి కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అయ్యాక క్యారెట్ సన్నగా తురుముకొని వేసేసుకుంటున్నా. ఆనియన్ను క్యారెట్ కొంచెం ఫ్రై అయిపోయాక నేను క్యాప్సికమ్ కూడా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా, దాన్ని వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా దీంట్లోకి సాల్ట్, పసుపు పొడి, కలర్ రావడానికి పసుపు పొడి కూడా వేసామంటే మంచి కలర్ వస్తాయి ఇడ్లీలు. పసుపు పొడి వేసేసుకొని అండ్ దీంట్లోకి నేను కరివేపాకు కారం పొడి కూడా వేసుకున్నాను. కారం పొడి వేయడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మీ దగ్గర ఏదైనా ఇలాంటి కరివేపాకు కారం పొడి అలాంటివి ఏవైనా ఉంటే కూడా వేసుకోవచ్చు పొడులు, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ కరివేపాకు కారం పొడి రెసిపీ నా దా నా ఛానల్లో ఉంది, చూడండి. దాంట్లో అస్సలు చుక్క నూనె వేయకుండా చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది కరివేపాకు కారం పొడి. ఆ పొడిని దీంట్లో కొద్దిగా కలిపాను. ఇప్పుడైతే ఇడ్లీ పిండి పక్కన తీసి పెట్టుకున్న దాంట్లోకి మనం ముందుగా చేసుకున్న మసాలా అంతా వేసేసేయాలి. వేసేసి మంచిగా కలిపేసుకోండి. ఈ ఇడ్లీ పిండిలోకి నేను సోడా ఏం వేయలేదండి, జస్ట్ సాల్ట్ మాత్రం వేసాను. ఇప్పుడైతే మంచిగా కలిపేసుకున్నాక ఇడ్లీ ప్లేట్ తీసుకొని కింద ఆయిల్తో గ్రీస్ చేసుకొని ఇంకా ఇడ్లీలాగా వేసేసుకొని ఇడ్లీ పాత్రని ముందే ఫ్రీ హీట్ పెట్టుకోండి. వాటర్ వేసి, వాటర్ అనేది ఇలా మరుగుతూ ఉండాలి, అప్పుడే ఇడ్లీలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. నార్మల్ ఇడ్లీ చేసినా ఇలాంటి ఇడ్లీలు చేసినా వాటర్ అనేది బాగా మరిగాక పెట్టండి, ఇడ్లీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ ఇంకో టిప్ ఏంటంటే ఇడ్లీలు ఉడికేటప్పుడు హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి. లాస్ట్లో ఉడికాక కావాలంటే ఒక టూ మినిట్స్ మన సిమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. చూడండి, నాకు మంచిగా పర్ఫెక్ట్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. మంచిగా ఉడికిపోయాయి ఇడ్లీలు. చూస్తున్నారా అసలు ఎంత సాఫ్ట్గా, అబ్బా చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ట్రై చేయండి తప్పకుండా. ఈ ఇడ్లీలకి మనం ఏది చట్నీ కానీ సాంబార్ కానీ ఏది లేకపోయినా అలానే తినేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారుగా నా ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ ఇడ్లీలతో పాటు నేను ఆ రోజు కారం పొడి ఇడ్లీలు కూడా చేశాను. చూడండి, కారం పొడి ఇడ్లీలు కూడా అస్సలు భలే కలర్ఫుల్గా ఉన్నాయి, తినడానికి కూడా అంతే హెల్దీ. ఈ కారం పొడి వచ్చి కరివేపాకు కారం పొడిని వేసి చేశాను. అండ్ నా రెసిపీస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ చాలా ముందు ముందు చాలా వస్తున్నాయి, అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్లో చెప్పండి ఎలా వచ్చింది రెసిపీ అనేది. Thank you, take care, bye.